ఈ నెల ఇరవై తొమ్మిదిన పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం అతిరథ మహారథుల నడుమ అట్టహాసంగా నిర్వహిస్తున్నట్లు జిల్లా పార్టీ అధ్యక్షులు షేక్ జానీ సైదా తెలిపారు. నర్సరావుపేట స్థానిక ఎస్ఎన్ కళాశాల ప్రాంగణంలో మధ్యాహ్నం మూడు గంటలకు జరగనున్న ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి జిల్లా పరిధిలో ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అనుబంధ విభాగాల నాయకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ముందుగా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, టీడీపీ శ్రేణులతో కలిసి ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు క్యాంప్ కార్యాలయం నుంచి ఎస్ఎన్ కళాశాల ప్రాంగణం వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ర్యాలీ అనంతరం భారీ వేదికపై జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం జరుగుతుందని వివరించారు. కావున ప్రతి ఒక్కరూ ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొని సభ్యులను ఆశీర్వదించాలని ఆయన కోరారు.
నమస్కారం. గౌరవ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను, నాతో పాటు పల్నాడు జిల్లా కార్యవర్గం రేపు ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన సాయంత్రం నాలుగు గంటలకు నర్సరావుపేట పట్టణంలో ఎస్ఎస్ఎన్ కాలేజీ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జరగబోయే ర్యాలీ సాయంత్రం మూడు గంటలకి స్థానిక శాసనసభ కార్యాలయం నుంచి స్టార్ట్ అయ్యి ఎస్ఎస్ఎన్ కాలేజీ వరకు సాగును. కాబట్టి ఈ ర్యాలీలో యువత, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, టిఎన్ఎస్ఎఫ్, ఐటీడీపీ, మన యువతకు సంబంధించిన అన్ని విభాగాలు పాలు పంచుకొని ఆ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన పల్నాడు జిల్లా అధ్యక్షులు జాన్ సైదా గారు రేపు ఇరవై తొమ్మిదో తేదీన అంటే ఎస్ఎస్ఎన్ కాలేజీలో సాయంత్రం నాలుగు గంటలప్పుడు మరి పల్నాడు జిల్లా ఎంపీ గారు, అదేవిధంగా అందరు ఎమ్మెల్యేలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఆ రోజు గొప్ప బహిరంగ ర్యాలీ జరుగుతుంది. దాదాపు పది నుంచి పదిహేను వేల మంది కార్యకర్తలు, నాయకులు దీనికి హాజరవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, ముస్లిం మైనార్టీ సోదరులు, కాపు సోదరులు, అదేవిధంగా రైతు సోదరులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని విజయవంతం చేయమని మీడియా ముఖంగా కోరుతూ ఉన్నాము.